హాయ్ అండి అందరికీ, welcome back to our channel S V vlogs in Telugu. అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను ఒక స్వీట్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం రెడీ చేసుకునే రెసిపీ, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం నేనైతే ఆశీర్వాద్ మల్టీగ్రెయిన్ ఆటా అయితే యూస్ చేశానండి. ఇది చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా, హెల్దీ వేలో చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నచ్చితే ఛానల్ని ఫాలో అవ్వండి. నేను ముందుగా అయితే ఒక కప్పు వరకు బెల్లం తురుముకొని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో మంచిగా ఆ బెల్లం అంతా మెల్ట్ అవ్వనిచ్చాను. మెల్ట్ అయిన తర్వాత ఈ విధంగా ఖచ్చితంగా మనం బెల్లం వాటర్ని అయితే వడగట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి గోధుమ పిండి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకున్నాను. ఒక పించ్ ఆఫ్ సాల్టు, వంట సోడా ఒక చిటికెడు వేసుకొని ఆ బెల్లం వాటర్ కొంచెం కొంచెం కలుపుకుంటూ మనకి ఉండలు కట్టకుండా మనము మైసూర్ బోండాకి మనం పిండి ఎలా రెడీ చేసుకుంటామో సేమ్ అదే కన్సిస్టెన్సీ రావాలండి. సో ఉండలు కట్టకుండా జాగ్రత్తగా అయితే మనము కలుపుకోవాలి. ఇది గోధుమ పిండి కాబట్టి కొంచెం వాటర్ తగలగానే ఉండలు కట్టేస్తుంది. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా ఈ వీడియోలో, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. సో వంట సోడా వేయడం వల్ల మనకు ఈ బూరెలు అనేవి కొంచెం గుల్లగా క్రిస్పీగా వస్తాయి, చాలా క్రంచీగా చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి. సో నేను చిటికెడు వంట సోడా వేసి ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇచ్చిన తర్వాత ఆయిల్ పెట్టుకొని వేడైన తర్వాత ఈ విధంగా మనము బోండాలు ఎలా వేసుకుంటామో సేమ్ అదే విధంగా అయితే వేసేసుకోవాలి. మంట కూడా మీడియం టు లోలో పెట్టుకోవాలి మనం బోండాలు వేసిన తర్వాత, లేకపోతే అవి ఎక్కువ మాడిపోతాయి. బెల్లం గోధుమ పిండి కాబట్టి లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మనము టర్న్ అవుట్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చాలా టేస్టీ కూడా ఉంటాయి. ఇవి మనకి దగ్గర దగ్గరగా two days or three days వరకు స్టోర్ చేసుకొని కూడా దీన్ని మనం తినచ్చండి, ఏం పాడవ్వవు. సో గోధుమ పిండి కాబట్టి సో ఎలాంటి స్మెల్ రాదు. మైదా అయితే కొంచెం పాడవడం కానీ లేదా పులియడం కానీ అలా ఉంటుంది. సో ఇవైతే మనకి ఒక టూ డేస్ వరకు స్టోర్ చేసుకొని తినచ్చు. ఇదే విధంగా ఇదే రెసిపీని అయితే మనము పూజ చేసుకునేటప్పుడు ప్రసాదంగా కూడా నైవేద్యంగా కూడా దేవుడికైతే మనం సర్వ్ చేసుకొని తినచ్చండి, చాలా బాగుంటుంది. సో అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సో పిల్లలకైతే ఇవి స్నాక్స్ కింద కానీ లేదా టిఫిన్ బాక్స్ కింద కానీ చాలా ఇష్టంగా తింటారు, మంచి హెల్దీ కూడా అండి. నా వీడియో చివరిదాకా చూసినందుకు thank you so much అండి. బాయ్ అండి.